అందరికీ నమస్కారం. నేను మీ Viswam Mastar, life coach, manifestation coach, sky yoga certified coach. ఈ ఎపిసోడ్స్లో మనం ఒక సిరీస్లో హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం. healthy mind set ఉంటే healthy lfe style ఉంటుంది. హెల్దీ మైండ్ సెట్ని scientific healing affirmations, auto suggestions ద్వారా ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 6వ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మనం క్రితం వీడియోలో దాదాపు 20 నిమిషాలు అఫర్మేషన్స్ని చెప్పుకున్నాం. ఇప్పుడు మీకు సమయం తక్కువగా ఉన్నప్పుడు, ఒక 10 నిమిషాలు ఉన్నప్పుడు అఫర్మేషన్స్, షార్ట్ అఫర్మేషన్స్ని ఎలా చెప్పుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అఫర్మేషన్స్ని చెప్పుకునేటప్పుడు ముందుగా ఇది మెడిటేషన్ చేసే విధంగా మనం ఈ అఫర్మేషన్స్ని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు సమయం ఉన్నప్పుడు వీటిని వినొచ్చు. మెడిటేషన్ తర్వాత కూడా ఎప్పుడైనా వీటిని వినొచ్చు. ఇప్పుడు మెడిటేషన్ ఓరియంటెడ్గా ఎలా ఈ అఫర్మేషన్స్ని చెప్పుకోవాలో, వింటూ మెడిటేషన్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. 10 నిమిషాల సేపు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే చక్కగా కింద ఉన్ని దుప్పటి వేసుకోండి, ఉల్లన్ బెడ్షీట్ వేసుకుని నేల మీద కూర్చునే వాళ్ళు నేల మీద కూర్చోండి. తర్వాత కుర్చీలో కూర్చునే వాళ్ళు ఇలాంటి హ్యాండ్స్ లేకుండా ఇలా కింద ఉన్నట్లుగా చేతుల్ని ఉషస్సు ముద్రలో ఉంచుకోండి. చేతి వేళ్ళని కలిపి బొటన వేళ్ళని తాకించి ఉషస్సు ముద్రలో ఉంచి కళ్ళు మూసుకుని వెన్నెముక, మెడ, తల నిటారుగా ఉండేలాగా కూర్చుని కళ్ళు మూసుకుని నేను చెప్తున్న ఈ సంకల్పాన్ని శ్రీ శ్రీ పరమహంస యోగానంద వారు ఇచ్చినటువంటి సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ని మీరు కళ్ళు మూసుకుని మనసుకి చెప్పుకోవడం ద్వారా, మనసులోకి వీటిని పంపడం ద్వారా మీ ఆహారము, ఔషధంతో పాటు మానసిక చైతన్యంతో మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. చక్కగా మంచి స్థితిలో కూర్చోండి. చక్కటి ఆసనంలో ఉషస్సు ముద్రలో ఉంచండి. వెన్నెముక, తల నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకుని మీ మనసుని మీ మెదడు పైన ఉంచి ఈ సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ని వింటూ మీ మనసులోకి ఈ శక్తిని, ప్రాణశక్తిని ఆహ్వానించండి. నేను చెప్తూ ఉంటాను, వింటూ ఉండండి. పరిపూర్ణుడవైన తండ్రి, నీ ప్రకాశము శ్రీకృష్ణ భగవానునిలోను, యేసుక్రీస్తులోను, అన్ని మతములకు చెందిన మహాత్ములలోను. మీ మైండ్లో ఏదైనా రిలీజియన్కి సంబంధించినటువంటి మైండ్ సెట్ ఉంటే అది పోగొట్టుకోవడానికి అందరిలోనూ ఉన్న ఆ చైతన్యము ఆ పరమాత్మ యొక్క చైతన్యమే. ప్రతి ఒక్కరిలోనూ ఆ చైతన్యమే మనలో ప్రాణశక్తిలా ప్రవహిస్తూ ఉంది. కనుక అన్ని మతములకు చెందిన మహాత్ములలోనూ, భారతదేశపు గురువులలోనూ, నాలోనూ ప్రవహిస్తూ ఉంది. మనకు ఎవరైతే గురువులు చెప్పారో వాళ్లలోనూ ఉన్నది అదే చైతన్యము, అదే ప్రాణశక్తే. మీలో ఉన్నది కూడా అదే ప్రాణశక్తే. ఈ దివ్య ప్రకాశము ప్రతి ఒక్కరిలోనూ అదే దివ్య ప్రకాశం ఉన్నది. నా శరీర అవయవములన్నింటిలోనూ ఉంది. మన అన్ని బాడీ పార్ట్స్ అన్నిటిలోనూ ఆ ఎనర్జీ ఉన్నది. నేను ఆరోగ్యంగా ఉన్నాను. మన మైండ్ సెట్లో మనం ఉంచవలసినటువంటి అతి ముఖ్యమైన ఆటో సజెషన్ ఏంటంటే నేను ఆరోగ్యంగా ఉన్నాను అనే అఫర్మేషన్ని మనం లోపల మన మైండ్లో ఉంచాలి. ఓ సచేతన విశ్వశక్తి, నాలో ఉంది నీ ప్రాణశక్తే. ఆ విశ్వంలో ఉన్న ప్రాణశక్తే మనలోనూ కూడా ఉన్నది. నా శరీర పోషణ కొరకు ఘన ద్రవ వాయు రూపమైన ఆహారములను ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక శక్తిగా మారుస్తున్నాను. మనం స్వీకరించేటటువంటి నీరు, ఘన పదార్థాలు, సాలిడ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి, వాయు రూపంలో మనం స్వీకరించేటటువంటి ఈ బ్రీత్, లోపలికి తీసుకునేటటువంటి బ్రీతింగ్ ద్వారా కూడా ప్రాణశక్తి మన లోపలికి వెళ్తుంది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. ఓ సచేతన విశ్వశక్తి, నాలో ఉంది నీ ప్రాణశక్తే. నా శరీర పోషణ కొరకు ఘన ద్రవ వాయు రూపమైన ఆహారములను ఆధ్యాత్మికంగా శక్తిగా మారుస్తున్నాను. ఆ డివైన్ కాన్షియస్నెస్, ఆ డివైన్ ఎనర్జీ మన లోపలికి లైఫ్ ఎనర్జీ లాగా వెళ్ళి మనలో ఉన్నటువంటి ఈ భయాల్ని, ఆరోగ్యానికి సంబంధించినటువంటి భయాల్ని, అనారోగ్యాలకు సంబంధించినటువంటి సమస్యల్ని తొలగించేసి మనల్ని శక్తివంతంగా తయారు చేస్తుంది. జీవనాధారమైన నీ శక్తి వల్ల నాకు నూతనత్వము, న్యూ ఎనర్జీ, నూతనత్వము, బలము, శక్తి లభిస్తున్నవి. పరమాత్ముని రోగ నివారణ శక్తి నా శరీర కణములన్నింటిలో, మన శరీరంలోని ఈచ్ అండ్ ఎవ్రీ సెల్లో ఆ డివైన్ పవర్, ఆ సుప్రీం పవర్, ఆల్మైటీ పవర్ మన లోపల ప్రవహిస్తూ ఉందంట. దాన్ని మీరు ఫీల్ అవ్వాలి. Feel the energy, feel the vibration. పరమాత్ముని రోగ నివారక శక్తి నా శరీర కణములన్నింటిలో ప్రవహిస్తూ ఉంది. సర్వవ్యాప్తమైన ఒకే భగవంతుని సత్వంతో నేను తయారు చేయబడ్డాను. భగవంతుడు అందరికీ ఒక్కడే. తండ్రి, నీవు నాలో ఉన్నావు, నేను బాగున్నాను. ఎప్పుడు కూడా ఈ ఆటో సజెషన్ చెప్తూ ఉండాలి. నేను బాగున్నాను అని చెప్పాలి. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మీరు చెప్పే ఆ మాట యొక్క శబ్దం వల్ల, శక్తి వల్ల మీ లోపల కణాలన్నీ ఆ విధంగా తయారవుతాయి. మీ ఆహారము ఔషధాల కంటే కూడా ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. తండ్రి, నీవు నాలో ఉన్నావు, నేను బాగున్నాను. ఆ పరమాత్మ యొక్క శక్తి, God's power, energy, divine power మనలో ఉంది కాబట్టి మనం బాగుంటాం. నీ శక్తి నాలో ప్రవహిస్తూ ఉంది. నా జీర్ణాశయం బాగుంది. మన గట్ హెల్త్ కూడా బాగుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ నీ రోగ నివారక కాంతి ఉంది. డివైన్ లైట్ ఎనర్జీ, ప్రాణశక్తి, లైట్ ఎనర్జీ మన లోపల ఉంది అని చెప్తున్నారు. ఆరోగ్య నియమాల ఉల్లంఘన ఫలితమే నా అనారోగ్యమని నేను గుర్తించాను. దేనివల్ల మనకు అనారోగ్యం వచ్చింది? ఆరోగ్య నియమాలు మనం సరిగ్గా పాటించకపోవడం వల్ల వచ్చిందని. సరి అయిన ఆహారం భుజించడం, వ్యాయామం, రైట్ ఫుడ్, రైట్ ఎక్సర్సైజెస్, సరి అయిన ఆలోచన ద్వారా నేను చేసిన తప్పిదాన్ని సరిదిద్దుకుంటాను. ఆ ప్రాక్టీస్ ఇప్పుడు మళ్ళీ థాట్ ప్రాసెస్లో పెట్టడం ద్వారా సరైన ఆలోచనతో మళ్ళీ సరైన ఆహారం తీసుకొని సరైన వ్యాయామం చేసి నా ఆరోగ్యాన్ని సంపాదించుకుంటాను. దివ్యపిత, ఓ my dear God, ప్రతి పరమాణువులోనూ, ప్రతి శరీర కణములోను, ప్రతి రక్త కణములోను, నాడులు, మెదడు, మాంసంలో ఉన్న ప్రతి రేణువులోనూ నీవు ఉన్నావు. ఆ పరమాత్మని యొక్క శక్తి ఉంది, గాడ్స్ పవర్ ఉంది. ఎందుకంటే నీవు నా అన్ని శరీర భాగాలలో ఉన్నావు. భగవంతుని యొక్క పరిపూర్ణ ఆరోగ్యము నా శారీరక రోగపు అన్ని చీకటి మూలలో వ్యాపించి ఉంది. అన్ని చీకటి మూలలలో వ్యాపించి ఉంది. మన లోపల ఉన్నటువంటి ఆ డార్క్ ఎనర్జీ ఉంది కదా, ఆ డార్క్ ఎనర్జీ లోపలికి ఇప్పుడు divine power, God's power, light energy లోపలికి వెళ్ళి మన లోపల న్యూ ఎనర్జీని, హెల్త్ని ఇవ్వడానికి దోహదం చేస్తుంది. కనుక భగవంతుని రోగ నివారక కాంతి ప్రకాశిస్తుంది. అవి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయి. లోపల ఉన్న సెల్స్ అన్నీ కూడా కంప్లీట్ హెల్త్ని స్వీకరిస్తున్నాయి. ఫీల్ అవ్వాలి మీరు, ఫీల్ the energy. ఎందుకంటే వాటిలో ఆయన పరిపూర్ణత ఉంది. మనల్ని ఆ పరమాత్మ తయారు చేశాడు కదా, ఆ పరమాత్మ తయారు చేశాడు కాబట్టి మనలో ఆ శక్తి ఉన్నది. Last 10 seconds, feel the vibration, feel the energy, relax. ఆ energy, divine power, God's energy మీ లోపలికి సహస్రారం నుంచి బాడీ అంతా ట్రావెల్ చేస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి. ఈచ్ అండ్ ఎవ్రీ సెల్లో ఈ ఎనర్జీ వెళ్తుంది మా. రిసీవ్. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా మీ చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకొని ఈ భావన మీకు ఎప్పుడు కావాలనిపించినా మీరు ప్రతిరోజు ఈ వీడియోతో నిద్ర లేచిన వెంటనే ఈ వీడియో పెట్టుకొని మెడిటేషన్ చేయండి. తర్వాత రాత్రి పడుకునే ముందు మళ్ళీ ఈ వీడియో పెట్టుకుని మెడిటేషన్ చేయండి. మధ్యలో మీకు ఎప్పుడు మామూలుగా ఇది వినాలనుకున్నా కానీ వినొచ్చు. All the very best. Me Viswam master. Healthy mind set, healthy life style. Thank you.